హాయ్ ఫ్రెండ్స్, మా తోటలో ఉన్నాం. మా అరటి గెలలు అయితే చూశారు కదా, ఇవైతే చెట్టుకి ఉంటే ఇంకా చాలా రోజులకైతే పండుతాయి అని చెప్పేసి ఇవి తయారయ్యాక మేమైతే ఎలా పండిస్తామో, ఎలా కలర్ తినడానికి వీలుగా ఉండేటట్లు ఎలా చేస్తారనేది ఈ వీడియోలో అయితే చూద్దాము. గెల అనేది తయారయ్యాక మనం చెట్టుకే ఉంచామనుకోండి చాలా డేస్ అయితే పడుతుంది. అలాగే మనకి తయారైంది తినడానికి అనేది మనకు తెలుస్తుంది కాబట్టి వాటిని తీసేసి ఇదిగోండి ఒక గోతంలో పెట్టేసి రెండు టమోటాలు ఇంకా ఆర్గానిక్గా పండేవి అవి వేస్తే చూసారా ఈ ప్యాకెట్స్ మన అవి పండటానికి కాదు, ఆర్గానిక్గా పండటానికి అనమాట. మందు వల్ల అయితే పండినవి కాదు. మా ఇంట్లో ఏవి కాసినా సరే ఆర్గానిక్గా అయితే మేము పండిస్తాము. ఇవి కూడా అట్లాగే చూసారా చెట్టుకున్నప్పుడు అంత పచ్చగా ఉన్నాయో. ఇలా త్రీ డేస్ మనం బియ్యం తీసుకొస్తాం కాబట్టి కదా, దాంట్లో పెట్టేసేసి త్రీ డేస్ ఉంచామనుకోండి ఎలా తయారయ్యాయో, ఎంత మంచి కలర్ వచ్చాయో. ఇవైతే చాలా అంటే చాలా బాగుంటాయి బనానాస్. అంటే కొంతమంది చెట్టుకే ఉంటే చాలా డేస్ అవుతుంది కాబట్టి మనం కొంచెం టమాటాలు వేయడం అనేది మీరు విన్నారో లేదో కానీ టమాటాలు ఇలా ఆర్గానిక్గా పండించేవి టూ ప్యాకెట్స్ వేసామనుకోండి బాగా పండుతాయి అన్నమాట. మంచి కలర్ అయితే వస్తాయి. ఇంకా త్రీ డేస్ అయిపోయింది కదా, ఇంకా తీసేసి అయితే ఇలా హస్తాలు ఉంటాయి కదా, దేనికి దానికి సపరేట్ చేసేసి అయితే తీసేస్తున్నారు అనమాట. ఇంకా తీసేసి తినడమే. మళ్ళీ ఇంకా ఎక్కువ రోజులు మనం అట్లాగే సంచిలోనే ఉంచామనుకోండి బనానాస్ అనేవి బ్లాకిష్ అయిపోతాయి, బాగా అనమాట. ఇప్పుడు చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి మా తోటలో కాసిన ఇవి గెలలు అయితే. ఇంకా హస్తాలు హస్తాలు అయితే వెంట పండిపోయి తీస్తుంటే ఆ పీల్ కూడా వచ్చేస్తుంది అనమాట. అంత టేస్ట్గా అయితే ఉన్నాయి. చూస్తే ఒక్క బనానా తింటే చాలు కడుపు నిండిపోయిద్ది, అంతలా అలా ఉందన్నమాట. కేక్ పీస్ని తింటే ఎలా ఉంటుంది సేమ్ అట్లాగే ఉంటుంది ఈ బనానాస్ని తింటే. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. దీన్ని అమృతపాణి అని అంటారు. అమృతపాణి అంటే ఇంకా అమృతంలాగే ఉంటుంది అనమాట, అంత టేస్ట్గా అయితే ఉంటుంది.
మీరు ఇవి పల్లెటూరులో ప్రతి ఇంట్లో అయితే అరటి గెలలు అయితే వేస్తారనమాట. మా సిటీలో అంటే ఇంకా కష్టమే, కానీ ఇంకా పల్లెటూరులోకి ఏ ఇంట్లోకి వెళ్ళినా సరే అరటి గెలలు అనేవి కన్ఫామ్గా ఉంటాయి. వాళ్ళకైతే ఒక ఐడియా ఉంటుంది. ఇలా చాలామంది మందులు అవి వేస్తారు, కానీ దానికంటే మనం ఇంట్లో ఎలా అరటిగెలలు పండించుకొని ఇలా తింటే ఇంకా దాని టేస్టే వేరనమాట. చూస్తేనే నోరూరుతుంది కదా ఫ్రెండ్స్. ఇంకా ఇలా హస్తాలుగా తీసేసి మా చుట్టాలందరికీ ఇంకా పంచేసామన్నమాట. ఒక్కొక్క హస్తం ఒక్కొక్కరికైతే, ఇంకా మా ఇంట్లో అయితే ఒక హస్తం ఉంచుకొని ఇంకా మిగతా వాళ్ళందరికైతే ఇంకా ఇచ్చేసాము. అట్లాగే ఇంకా పల్లెటూరులో అన్నింట్లో ఉంటాయి కాబట్టి మనకి బంధువుల్లో సిటీలో ఉన్న వాళ్ళకి ఉండవు కాబట్టి ఇంకా వాళ్ళు దూరంగా ఉన్న వాళ్ళకైతే ఇంకా ఇచ్చాము కొన్ని అయితే. ఇది అరటిగెల అయితే ఇది రెడీ అయిపోయింది. ఇంకా అయితే ఇంకా రెండు అయితే కొంచెం ఫిఫ్టీన్ డేస్ అట్లా పడుతుంది అనమాట. ఇంకా అవి కూడా అయిపోయాక వాటిని కూడా ఎలా పండిస్తాము ఏంటనేది చూపిస్తాము. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తాము. అంతకుముందు టమోటాని హార్వెస్ట్ ఎలా చేసామో మా తోటలో ఆర్గానిక్గా పండించినవి వీడియో అప్లోడ్ చేసాము. ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే చూడండి ఫ్రెండ్స్. డాగ్ కూడా బనానాస్ని ఎలా కట్ చేస్తున్నారు, ఎలా హస్తాలు తీస్తున్నారు అనేది చూస్తూ ఉందన్నమాట. మా ఇంట్లో పెంచుకునే డాగ్ అనమాట అది. చాలా ముద్దుగా ఉంటుంది. ఇంతే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ని చూస్తూనే ఉండండి. మరికొన్ని కొత్త వీడియోస్తో మేము ముందుకు వస్తాము. Bye friends. ఇంకా హార్వెస్ట్ వీడియోస్ ఉంటూనే ఉంటాయి, అవి కూడా చూసి ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.